Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode. Rajamouli డైరెక్షన్లో వచ్చిన RRR movie తర్వాత Global Star Ram Charan craze ఓ రేంజ్లో పెరిగిపోయిన విషయం తెలిసిందే. గ్లోబల్ స్టార్ అనే పదం కూడా సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయ్యాకే పుట్టింది. RRR తో వరల్డ్ వైడ్గా ఫ్యాన్స్ని సొంతం చేసుకున్నాడు చరణ్. అంతర్జాతీయ స్థాయిలో అనేక అవార్డులతో పాటు గౌరవ డాక్టరేట్ కూడా అందుకున్నాడు. మూవీలో సీతారామరాజు పాత్రలో కనిపించి ఇండియన్ ఆడియన్స్నే కాదు గ్లోబల్ ప్రేక్షకులను కూడా తన వైపు తిప్పుకున్నాడు. దీంతో చరణ్ నెక్స్ట్ మూవీస్ పై భారీ బజ్ క్రియేట్ అవుతోంది. అందుకు తగ్గట్లుగానే ఆయన తన అప్కమింగ్ మూవీస్ను అదే రేంజ్లో ప్లాన్ చేసుకుంటున్నాడు. ప్రస్తుతం స్టార్ Director Shankar తో Game Changer మూవీ చేస్తుండగా ఆ తర్వాత Buchibabu, సుకుమార్తో కలిసి మరో 2 సినిమాలు పట్టాలెక్కించనున్నాడు. ఇక Game Changer షూటింగ్ చివరి దశకు చేరుకుంది. త్వరలోనే మూవీ రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేసి ప్రమోషన్స్ స్టార్ట్ చేయనున్నారు మేకర్స్. ప్రస్తుతం ఫ్యామిలీతో కలిసి ఫారెన్ ట్రిప్ లో ఉన్న చరణ్ త్వరలోనే Game Changer షూట్ లో జాయిన్ అవుతాడట. ఇండియాకి తిరిగొచ్చి మిగతా షూటింగ్ పార్ట్ ని కంప్లీట్ చేస్తాడు. ఆ తర్వాత చిన్న బ్రేక్ తీసుకుని Buchibabu డైరెక్షన్లో చేయనున్న సినిమా సెట్స్ లో అడుగు పెట్టనున్నాడు. RC 16 makers ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. జూన్ ఫస్ట్ వీక్ లో ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలు కాబోతోంది. భారీ బడ్జెట్ తో స్పోర్ట్స్ డ్రామా జోనర్లో తెరకెక్కనున్న RC 16 project కోసం Ram Charan తీసుకుంటున్న రెమ్యునరేషన్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. 18 ఇయర్స్ సినీ కెరీర్లో Cherry చేసింది కేవలం 14 సినిమాలే. RRR cinema వరకు కేవలం 30 నుంచి 45 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న Cherry ఒకేసారి 30% రెమ్యునరేషన్ పెంచడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. Buchibabu డైరెక్షన్ లో రాబోతున్న మూవీకి గాను చరణ్ భారీగా పారితోషికం అందుకుంటున్నాడట. ఆ మూవీ కోసం ఏకంగా 125 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. అంత పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ ఇవ్వడానికి RC 16 production house Mythri movie makers okay అన్నట్లు తెలుస్తోంది. మొత్తానికి చరణ్ రెమ్యునరేషన్ బాగా పెంచాడనమాట. పాస్ట్ మూవీస్తో పోల్చితే 30% పెంచాడని కొందరు అంటున్నారు. గ్లోబల్ స్టార్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. తెలుగులో Prabhas తర్వాత హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే హీరోల్లో Cherry సెకండ్ ప్లేస్లో నిలిచాడన్నమాట. Game Changer నెలకొల్పే రికార్డులను బట్టి Prabhas రెమ్యునరేషన్ రికార్డును కూడా Cherry బద్దలు కొడతాడని అంటున్నారు ట్రేడ్ పండితులు. నిజమే మరి, RRR తర్వాత చరణ్ రేంజ్ అమాంతం పెరిగింది. Cherry ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఫుల్గా ఉంది. Game changer movie release date విషయంలో కోపం మీదున్న ఫ్యాన్స్ ఆ మూవీ అన్ని సినిమాల రికార్డులు బద్దలు కొడుతుందని హోప్స్ పెట్టుకున్నారు. అలా 150 కోట్లకు పైగా పారితోషికం తీసుకుని Tollywood నంబర్ 1 హీరోగా Ram Charan నిలుస్తాడని ఫ్యాన్స్ ఫుల్ జోష్లో చెబుతున్నారు.
ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అయితే పక్కాగా లైక్ చేసి మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.